Baahubali the conclusion trailer వచ్చేసింది. యూట్యూబ్ రికార్డుల భరతం పడుతున్న బాహుబలి ఇప్పుడు కొత్త చరిత్ర లిఖించేస్తుంది. మరోవైపు ఈ ట్రైలర్కి అన్ని వర్గాల నుంచి విపరీతమైన ప్రశంసలు వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు సంచలన దర్శకుడు and sensational Twitter Ram Gopal Varma కూడా తన స్టైల్లో ట్వీట్స్ పెట్టాడు. ముఖ్యంగా ప్రభాస్ లుక్ విషయంలో మాత్రం తెగ ప్రశంసలు వచ్చేస్తున్నాయి. యుద్ధ సన్నివేశాల్లో అయినా, రొమాంటిక్ సీన్స్లో అయినా, ఎమోషనల్ ఎపిసోడ్స్లో అయినా ప్రభాస్ తన స్టైల్లో పండించేశాడు. ఇప్పుడు ఈ లుక్స్పై ట్వీట్ పెట్టిన రామ్ గోపాల్ వర్మ, పదివేల మంది అందమైన అమ్మాయిల కంటే Baahubali 2 ట్రైలర్లో ప్రభాస్ అందంగా కనిపించాడు అంటూ ట్వీట్ చేశాడు. ఇది చాలా కామెడీగా అందరికీ అనిపించింది. ఈ డైరెక్టర్ అన్నాడని కాదు కానీ నిజంగానే Baahubali 2 ట్రైలర్లో ప్రభాస్ లుక్ ఆ స్థాయిలోనే ఉంది. ఈ చిత్రం కోసం ప్రభాస్ నాలుగేళ్ల సమయాన్ని కేటాయించడం మాత్రమే కాదు, ఎంతో కష్టపడ్డాడు, ఎన్నో త్యాగాలు చేశాడు. అందుకు తగ్గ ప్రతిఫలాన్ని ఇలా క్రేజ్ రూపంలో అందుకుంటున్నాడు young rebel star Prabhas.